హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Express Ram. ప్రతి ప్రయాణం ఒక జ్ఞాపకం. ఈరోజు మనం హైటెక్స్ కన్వెన్షన్లో జరుగుతున్న APTA Catalyst 2025 అయిన మొట్టమొదటి తెలుగు ఎన్ఆర్ఐల గ్లోబల్ బిజినెస్ కాన్ఫరెన్స్లో భాగంగా మన తెలంగాణ CM Revanth Reddy గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ఆప్తా కెటలిస్ట్ను నేను అండగా ఉంటానని, హైదరాబాద్ గ్లోబల్ బిజినెస్ సిటీగా మారబోతుందని తెలియజేశారు. CM గారి పూర్తి ప్రసంగాన్ని ఇప్పుడు చూద్దాం. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని APTA Catalyst 2025కి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. Welcoming our Honorable Chief Minister for the state of Telangana, Shri Revanth Reddy Garu for APTA Catalyst 2025.
Requesting everybody to step back.
ఉప్పొంగుతుంటే, ఆశయం శరీరంలో అణువణువుని ఆక్రమించుకుని ముందుకు సాగమంటే, ధైర్యం కెరటల్లా దూసుకొస్తుంటే, ఆ వచ్చే సునామీకి ఓ రూపమిస్తే అతనే శ్రీ రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
ఎక్కడో గోడల మీద రాజకీయ నాయకుల పేర్లు రాసే ఓ యువకుడు ఇప్పుడు రాజకీయ నేతల తలరాతలు రాసే స్థాయికి ఎదిగారంటే ఎంత కసి ఉండాలి, ఎంత కృషి ఉండాలి. నేను సాధిస్తాను అనే నమ్మకం కంచు కోటలా గుండెల్లో ఉంటే, ఆ నమ్మకం పదే పదే నీవు సాధిస్తావు పద అంటూ ఉత్సాహం ఇస్తుంటే అలాంటి వ్యక్తిని, శక్తిని ఎవరాపగలరు? కాంగ్రెస్ పార్టీలో ఎదగడం అసాధ్యమని తేల్చిన వారే ఆశ్చర్యపోయేలా, అక్కడంతా కుమ్ములాటలే అని వారించిన వారంతా నివ్వెరపోయేలా ఎదిగిన డైనమిక్ లీడర్ శ్రీ రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ యువత కోసం, తెలంగాణ ప్రగతి కోసం కంకణం కట్టుకుని 10 ఏళ్లు పోరాడిన రేవంత్ రెడ్డి గారు అనుకున్నది సాధించారు. కసి ఉంటే, కృషి ఉంటే సాధించలేనిది ఏదీ లేదంటే.
నిరూపించారు. తెలంగాణలో ప్రజా ప్రభుత్వాన్ని స్థాపించారు. పెట్టుబడులను ఆకర్షించడంలో రేవంత్ రెడ్డి గారు తెలంగాణను ముందుంచుతున్నారు. ఆర్థిక వృద్ధిలో రాష్ట్రాన్ని దూసుకుపోయేలా చేస్తున్నారు. పాదయాత్రలో తెలంగాణ అట్టడుగు వర్గాల అవస్థలు చూసిన రేవంత్ అన్న వారి సంక్షేమం కోసం ముఖ్యమంత్రిగా అవిశ్రాంత కృషి చేస్తున్నారు. రేవంత్ అన్న వేసే ప్రతి అడుగులో అభివృద్ధి, సంక్షేమం రెండు సమతూకంలో ఉంటాయి. ఒకవైపు భాగ్యనగర భవితకు భాగ్య రేఖలు గీస్తూ, మరోవైపు రైతుల కోసం, మహిళల కోసం, తనను గెలిపించిన యువత కోసం కృషి చేస్తున్న నిత్య శ్రామికుడు మన రేవంత్ రెడ్డి గారు. జనహితమే తన అభిమతంగా జనం కోసం జనంలో నుంచి వచ్చిన మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు APTA catalyst సాదరంగా ఘన స్వాగతం పలుకుతోంది. Grand welcome to Telangana Chief Minister Shri Revanth Reddy garu.
పదేళ్ల స్వరాష్ట్రం స్వప్నం తర్వాత తెలంగాణకు నిజమైన నాయకుడు వచ్చాడు. ప్రజా పాలనను ప్రజల దగ్గర
Connect, collaborate, create. Across continents and time zones, a momentum is rising, connecting visionaries, dreamers, and doers, ignited by a shared purpose to revolutionize the entrepreneurial landscape for Indian origin leaders worldwide. Welcome to APTA Catalyst, where innovation meets ambition and possibilities become reality. This is not just an event, it's a transformative journey. APTA Catalyst brings together the brightest minds across North America, Europe, India, Middle East, and Asia, creating a global stage where ideas take flight and ambitions know no boundaries. Step into a world brimming with opportunity where every panel discussion, every handshake, and every conversation becomes a spark of inspiration. Industry pioneers and seasoned professionals unveil the secrets of emerging technology.
Disrupting strategies, and the trend shaping tomorrow. It's a masterclass in progress, and you are at the helm. But we do not stop there. For the dreamers building from the ground up, Catalyst offers the ultimate launchpad. Imagine presenting your groundbreaking startup idea to a room filled with investors, capturing attention, earning trust, and securing the partnerships that will propel your vision forward. Special mention to our APTA Catalyst team, who is the backbone for this event, working tirelessly behind the scenes to bring this vision to life. Their dedication, wisdom, guidance, and network helped entrepreneurs to navigate challenges and seize opportunities. APTA Catalyst is crafting a global ecosystem where entrepreneurs do not just thrive, they leave an indelible mark on the world. So join us, step into the future of business leadership. Let APTA Catalyst be the stage where your story unfolds, where your vision transforms into reality, and where the world witnesses the power of a united entrepreneurial force. The stage is set, the spotlight is yours. Are you ready to catalyze the future?
Hanumantharao garu, Congress senior leader, on the stage.
Global convention Telangana రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేయడం ద్వారా APTA మిత్రులందరూ హైదరాబాద్ నగరం మీద చూపించిన ప్రత్యేక అభిమానానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిర్వాహకులందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు సుబ్బు తోట గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు విచ్చేసిన ముఖ్య అతిథులు వి హనుమంతరావు గారు, మాజీ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు, సుదీర్ఘకాలం రాజ్యసభ సభ్యులుగా పనిచేసిన అనుభవం, ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా, కొన్ని దశాబ్దాలుగా పేద ప్రజలకు, ముఖ్యంగా హైదరాబాద్ నగరవాసులకు అత్యంత ఆప్తుడు వి హనుమంతరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మిమ్మల్ని అందరినీ నూతన సంవత్సరంలో కలుసుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని, ఒక సందర్భాన్ని, అవకాశం తీసుకున్న నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. హైదరాబాద్ నగరం విశ్వనగరంగా ఈరోజు అభివృద్ధి చెందుతున్నది. ఈ విశ్వనగరంలో ఇక్కడున్న అవకాశాలు, political opportunities, business opportunities, investment opportunities, everything is welcome for APTA people. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాణించిన వాళ్ళు, నేను last time I was in US, New York అనుకుంటా, APTA association సంబంధించిన వాళ్ళు వచ్చి మేము హైదరాబాద్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, మీరు రావాలి అని నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను తప్పకుండా వస్తా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆదికేశవ నాయుడు గారి అబ్బాయి Srinivas, close friend of mine, ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఉన్న, ఇతర కార్యక్రమాలు ఉన్నా ఖచ్చితంగా APTA సమావేశానికి రావాలని, ఈ సమావేశం నుంచి రెండు అంశాలను స్పష్టంగా మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీ. ఇక్కడ ఆపర్చునిటీస్ అన్లిమిటెడ్.
ఇది ఈరోజు నా ప్రయాణంలో ఒక జ్ఞాపకం. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. Please subscribe Express Ram channel. Take care, bye. Signing off, me Ram.